దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పేట ప్రతి ఒక్కరికి వందనాలు. పిల్లల్ని మనము వాళ్ళని ఎక్కువగా పొగుడుతూ అవతల పిల్లల ముందు మన పిల్లల్ని, మా పిల్లలు బాగా చదువుతారండి, మా పిల్లలు ఫస్ట్ ర్యాంక్, వాళ్ళు పాటలు పాడితేనా ఇంకా అని పిల్లల్ని ఎక్కువగా పొగడ్డం వల్ల ఏమవుతుందంటే అవతల పిల్లల్ని మనం కించపరిచిన వారం అవుతాము. అదేవిధంగా మన పిల్లల్లో అహంకారం అనే విత్తనం వేసిన వారం అవుతాం. కాబట్టి ఎప్పుడు కూడా ఎక్కువగా పొగడ్డము లేదంటే అవతల పిల్లల్ని కించపరిచి మాట్లాడటము చెయ్యొద్దు. కానీ బిడ్డల నిమిత్తము ప్రార్థన మాత్రము చేద్దామండి. అదేవిధంగా దేవుడు ఈరోజు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. 147వ కీర్తన 14వ వచనము. నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయవాడు ఆయనే. ఆమేన్. దేవుడు మనతో ఉంటే, మనలో ఉంటే మనకి సమాధానం అండి. ఎందుకంటే దేవుడు సమాధానానికి కర్త అయి ఉన్న దేవుడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కూడుకొని ఉంటారో వారి మధ్యన నేనుంటాను అని సెలవిచ్చిన దేవుడు. మనము ఆయన నామ మహిమార్థము కూడుకున్నప్పుడు మాత్రమే అండి. ఇద్దరు ముగ్గురు కాదు, 100 మంది ఉన్నా అది దేవుని నామ మహిమార్థము మనము కూడుకోనప్పుడు అక్కడ దేవుని యొక్క సమాధానం ఉండదండి. దేవుని నామ పేరట కూడుకున్నప్పుడు మాత్రమే, అంటే దేవుడు మన మధ్యన ఉన్నప్పుడు మాత్రమే మనకు సమాధానము. అయ్యో, నా కుటుంబంలో అసలు సమాధానం లేదండి, వ్యాపారంలో సమాధానం లేదు, నేను ఉద్యోగం చేస్తున్న చోట సమాధానం లేదు, ఎందుకో నా మనసుకు సమాధానం లేదు అంటూ ఉంటారు. అంటే ఆ మనస్సులో దేవుడు లేడు, ఆ హృదయంలో దేవుడు లేడు, ఆ కుటుంబంలో దేవుడు లేడు, ఆ వ్యాపారంలో దేవుడు లేడు, దేవుని సన్నిధి లేదు. కాబట్టి ఆ సమాధానమే మిగిలిపోతూ ఉంది. ఎప్పుడైతే దేవుడు మనతో ఉంటారో, మనలో ఉంటారో అప్పుడు సమాధానం వస్తుంది. కాబట్టి మనము సమాధానము పొందుకోవాలంటే దేవుడు మనతో మనలో ఉండాలి. అంటే మనము దేవునితో సహవాసము చేసేవారంగా ఉండాలి. మనము దేవునికి ప్రార్థిస్తూ, ఆరాధిస్తూ, స్తుతిస్తూ ఉండగా దేవుడు మనతో ఉంటారు. మన కుటుంబాల్లో, మన వ్యాపారాల్లో, మనలో సమాధానం ఉంటుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆదరించు మాట, బలపరచు మాట, విడుదలిచ్చు మాట, స్వస్థపరచు మాట, దేవుని మాట, ఇది దేవుని మాట.